ఇది ఆ రోజు జరిగిన ఇది. ఇది ఎందుకు నేను చూపుతున్నామంటే, వాళ్ళు స్టేట్కి సంబంధించి మేము ఎప్పుడు ఇవ్వమనేది అబద్ధం. ఈయన లేదు లేదు వీళ్ళు ఎప్పుడు జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయి స్టేట్ వదిలేస్తారు మాకే వదులుతారని చెప్పడం అదే అబద్ధం. అలాగే చంద్రబాబు నాయుడు దీనికి పూర్తి మద్దతు బీజేపీ ఉంది అనడం అది ఇంకా అబద్ధం. అది చెప్పడానికి నేను ఇంత ప్రయాసపడి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇకపోతే ఇంకోటి మూడోది, ఇది నిజానికి దీనికి కూడా ఈయన ఆన్సర్ ఇవ్వాలి. మీరు గమనిస్తున్నారు గత కొద్ది రోజులుగా అబద్ధాన్ని, ఒక అబద్ధం దాన్ని ఎంతగా జనంలోకి తీసుకెళ్లి కన్ఫ్యూజ్ చేయొచ్చు, గందరగోళపరచవచ్చు అనడంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద వాళ్ళు చేస్తున్న ప్రచారం. సరే, నేను దాని లోతుకు పోదలుచుకోవాలా, ఒక్కటే నేను చెప్పదలుచుకుంది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే నువ్వు దేన్నైనా ఒక దాంట్లో అపోహ ఉంటే తొలగించవచ్చు, ఇందులో మాకు అపోహ ఉందంటే దాన్ని తొలగించవచ్చు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వచ్చు. లేదు దానివల్ల ఇలా అనర్థాలు జరిగే అవకాశం ఉంది అంటే కాదు ఎందుకో అని చెప్పచ్చు. లేదు మేము చేసేసి ఉంటే నువ్వు చేసిన దానిలో ఇదిగో జరిగాయన్న చూపిస్తే దాని గురించి ఏదో ఎక్స్ప్లెనేషన్ సంజాయిషి ఇచ్చుకుని చేతి కట్టుకుని ఇవ్వచ్చు. అలా కానిది అసలు యాక్ట్ అనేది అది ఉన్నా దానివల్ల ఎవరో ఒక వ్యక్తి, ముఖ్యమంత్రి కావచ్చు ఇంకొకరు కావచ్చు, ఒక వ్యవస్థ కబ్జాలు చేసి అమ్మేసుకుంటారు అనేంతవరకు ప్రచారం తీసుకెళ్ళి, ఒక రాజకీయ పార్టీ కాదు, సభ్య సమాజంలో ఉండే ఒక వ్యక్తి అయినా సరే, సభ్య సమాజం అనే మాట ఎందుకు వాడుతున్నానంటే నువ్వు సమాజంలో నువ్వు అన్రెస్ట్ క్రియేట్ చేసే వాళ్ళని అనుకునేవాడు తప్ప, ఏదైనా ట్రస్ట్ మీద నడిచేది, అసలు వ్యవస్థలన్నీ నడిచేదే ట్రస్ట్ మీద నడుస్తాయి. లేకుంటే సిటిజన్ ఎందుకు అబైడ్ అయి ఉంటాడు? ఏదైనా రూల్ పెడితే అది గవర్నమెంట్ అంటే ఆ పని చేయాలి అంటాడు. నువ్వు ఆ వ్యవస్థ మీద కూడా నమ్మకం పోయే రకంగా ప్రచారం జగన్మోహన్ రెడ్డి అసలు మేనిఫెస్టోలో పెడతారండి, కబ్జా చేస్తాడు వేలాది దీనిలో చేస్తాడని. ఇంకా సరే, ఇంకా అట్లాంటి బూతులు సైకో ఇది పాలన అంటారు, వాళ్ళ ఇష్టం. అది మేనిఫెస్టోలో ఉంటుంది అయితే నేను ఎప్పుడు అనుకోలే. వైకాపా గూండాలని రాస్తారు. మా మేనిఫెస్టో అనేదానికి వేరే అర్థం మా అందరి దృష్టిలో ఉండేది, ప్రజల దృష్టిలో ఉండేది. చంద్రబాబు దృష్టిలో ఉండేది అది బూతు, బూతు పత్రం. ఆ బూతు పత్రం అంటే మేనిఫెస్టో అంటే అది బూతు పత్రం, దాంట్లో రాసినవన్నీ బూతులు, ఎందుకంటే ఏది అమలు చేయడు కాబట్టి. అవన్నీ రాసి కబ్జాలను రాసి ఆఖరికి దాంతోపాటు మేము మేము వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తాము అని అంటాడు. కాదు బాబు, అది బీజేపీ అక్కడ ఉన్న బీజేపీ ప్రభుత్వం వాళ్ళ నుంచి వచ్చింది ఆ మోడల్ కానీ డ్రాఫ్ట్ ఆర్డర్ కానీ, అందులో దాని ఇంప్లిమెంటేషన్ కూడా జరగట్లేదు, కోర్టులో ఉందని ఎంత చెప్పినా దానికి అసలు పట్టించుకునే పట్టించుకోవడం అయిపోయి ఇప్పుడు ఇంకా ఏదేదో చెప్తున్నారు, మీ మీ పిల్లలకు ట్రాన్స్ఫర్ చేయలేరు, మీ అమ్మ లేరు, మీరు ఇంకోటి చేయలేరు. దీనికి ఏమని ఆన్సర్ ఇవ్వాలా? ఒక అబద్ధపు దానికి, లేని దానికి నువ్వు అలాంటి ఆరోపణలు చేసి కన్ఫ్యూజ్ చేసి ప్రజల్లో గందరగోళం క్రియేట్ చేస్తే దానికి ఆన్సర్ ఏమని ఇవ్వాలి? అందుకే ఇది బీజేపీ చేసింది.